హలో అండి, welcome to Sri Satya matching. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మ్యారేజ్ బ్లౌజెస్ అండి. మొత్తం కంప్యూటర్ డిజైన్స్తోనే మొత్తం సిక్స్ బ్లౌజెస్ అండి. అన్నీ కంప్యూటర్తోనే డిజైన్ చేయించుకున్నారు. ఒక టూ బ్లౌజెస్ మాత్రం మగ్గం చేయించుకున్నారు ఫ్రెండ్లీ బడ్జెట్లో. సో ఆ మగ్గం వర్క్ బ్లౌజ్ కన్నా కంప్యూటర్ డిజైన్స్కే మనకి ఎక్కువ మనకి డిమాండ్ ఉందండి. చాలా అంటే చాలా బాగా ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ చేయించాను. ఆ వాళ్ళు డిజైన్ ఏమీ సెలెక్ట్ చేసుకోలేదు. మొత్తం బ్లౌజెస్ అన్నీ మనకి ఇచ్చారు శారీస్. దేనికి ఏది సూట్ అవుతుందో దానికి అలా చేయండి అని చెప్పారు. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క మోడల్లో డిజైన్ చేయించానండి. అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండ్ పింక్ అన్నమాట. అత్తయ్యమ్మ ఆరెంజ్ అండ్ పింక్. సో దానికి బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా చేయించానండి. ఇది హ్యాండ్ వచ్చేసి ఇలా కింద మనకి బార్డర్ కూడా వస్తుందండి. ఒక ఫ్లవర్ అనేది ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. సో ఈ శారీ వచ్చేసి ఇలా చేయించానండి. ఇది ఇలా ఒకటిది. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి లైట్ లెవెండర్ షేడ్ అనమాట. శారీ మొత్తం లెవెండర్ షేడ్. దీనికి మనకి డార్క్ పింక్ షేడింగ్ వచ్చిందండి. ఆ పింక్ షేడింగ్లోనే మనకి పట్టు ప్లెయిన్ పట్టు తీసుకున్నాను. ప్లెయిన్ పట్టు తీసుకుని కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా అండి. హ్యాండ్ వచ్చేసి ఇలా, అంటే గ్రాండ్గా, అంటే కింద మనకి పెరల్స్ కూడా ఇచ్చాము. లుక్ అయితే చాలా బాగుందండి ఇది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వన్ సైడ్ మొత్తం బ్లౌజ్ అనేది ఇలా దీనికి కాంబినేషను ఇలా చేసానండి. ఇది బాగుంది కదా, చాలా బాగుందండి ఇది. ఇది కూడా లెవెండర్ షేడ్. దీనికి కూడా మనకి డార్క్ పింకే తీసుకున్నానండి. ఇది దీనికి ఒక మోడల్ డిజైన్ చేశాను చూడండి. మనకి ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్ వచ్చేసి ఇలా, దీనికి కూడా పెరల్స్ ఇచ్చాము. ఈ పెరల్స్ వల్ల ఏంటంటే చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. మనకి మగ్గం వర్క్ ఉన్నంత రిచ్ లుక్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఇలా ఇలా, అంటే మీకు తొందరగా తీసి పెడుతున్నానండి, అస్సలు టైం లేదు. మొత్తం అన్నీ సిల్వర్ కాంబినేషన్ అనమాట. ఇది రెడ్డిష్ పింక్ అండ్ సిల్వర్ వీవింగ్తో వచ్చింది. దీనికి కూడా మనకి రెడ్డిష్ పింక్ వచ్చింది కాబట్టి షేడింగ్ ఏదైతే వచ్చిందో పింక్ తీసుకున్నానండి. పట్టు పింక్ పట్టు తీసుకుని దీనికి ఈ స్టైల్లో డిజైన్ చేయించాను. ఒక్కొక్కటి మీరు డిజైన్స్ అన్నీ చూపిస్తున్నానండి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలా డిజైన్ చేశాను. పెరల్స్ ఇలా ఇచ్చాము రెడ్డిష్ పింక్తో. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వన్ సైడ్ వచ్చాము. దీనికి ఇలా మ్యాచింగ్ అండి.
దీనికి పిస్తా గ్రీన్ శారీ, కింద స్కాలప్ బార్డర్తో ఇమ్మన్నారు. దీనికి బార్డర్ కూడా ఇచ్చానండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనేసి దీనికి బార్డర్ ఇచ్చి దీనికి కాంట్రాస్ట్లో తీసుకున్నానండి. పింక్ పింక్ కాంట్రాస్ట్ తీసుకుని డిజైన్ అనేది ఇలా చేయించాము. చూడండి ఎంత బాగుందో. హ్యాండ్ వచ్చేసి ఇలా బ్రైడల్ వర్క్లా ఉంది కదా. కింద వచ్చేసి పెరల్స్ ఇచ్చాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ సైడ్ ఇలా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చేయించానండి. ఇది ఈ శారీకి ఇలా ఈ కాంబినేషన్ చేశాను. ఇది ఉప్పాడ చీర అండి. ఇది దీనికి కూడా శారీలో బ్లౌజ్తోనే చేశాను. దానికైతే కాంట్రాస్ట్ ఏం తీసుకోలేదు, మనకి బ్లూ ఇచ్చాడు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డిజైన్ చేయించాను. మనకు ఆల్టర్నేట్ కలర్ ఇంకొక కలర్ యూస్ చేశాను. సో అందువల్ల ఏంటంటే మనకి లుక్ అనేది కరెక్ట్గా చాలా కలర్ఫుల్ కాంబినేషన్తో ఉందండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ సైడ్. ఈ శారీకి ఇలా డిజైన్ చేయించామండి. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. మీరు శారీస్ పంపితే శారీకి తగ్గట్టుగా ఏది మ్యాచ్ అవుద్ది మీ బడ్జెట్లో మేము డిజైన్ చేసేస్తామండి. అది కంప్యూటర్ కావచ్చు, మగ్గం కావచ్చు. దీనికి వచ్చేసి ఇది ఒక డిజైన్ అండి. ఇది బాగుంది కదా. హ్యాండ్ వచ్చేసి ఇలా గ్రాండ్గా, ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా వన్ సైడ్ ఇచ్చాము. ఈ శారీకి వచ్చేసి ఇలా అండి. ఇంకా హ్యాంగింగ్స్ కూడా చిన్నది క్యూట్గా ఇచ్చాము, చాలా బాగుంది. దీని కాంబినేషన్ ఇది వచ్చేసింది. పట్టు చీరలు అండి, ఫ్రెండ్లీ బడ్జెట్లోనే మగ్గం వర్క్ అడిగారు. శారీ వచ్చేసి ఎల్లో అండ్ బ్లూ, దానికి మగ్గం వర్క్ ఇలా డిజైన్ చేసామండి. హ్యాండ్ వచ్చేసి ఇలా బుట్టీస్ ఇచ్చాము. దీనికి ఇలా డిజైన్ చేయించాము. ఇది శారీ వచ్చి లైట్ క్రీమ్ షేడు, అంటే లైట్ గోల్డ్ వీవింగ్ అన్నమాట. మనకి వైలెట్ షేడ్తో బార్డర్ ఇచ్చాడు. దీనికి ప్లెయిన్ పట్టు తీసుకున్నానండి. ప్లెయిన్ పట్టు తీసుకుని మగ్గం వర్క్ ఇలా చేయించాను. చూడండి బాగుంది కదా. మనకి అంచు లే పోకుండా కింద కూడా వర్క్ ఇలా ఇచ్చాను, చిన్నగా ఇచ్చాను. పెరల్స్ అన్నీ ఒకే మోడల్ కాకుండా దీనికి రెడీమేడ్ హ్యాంగింగ్స్తో ఇచ్చాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి వన్ సైడ్. ఈ శారీకి ఇలా డిజైన్ చేయించానండి. ఈ డిజైన్స్ అన్నీ ఎలా ఉన్నాయనేది చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేయించుకోవచ్చు, డిజైన్ కూడా చేయించుకోవచ్చండి. ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. Thank you.